హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని రెండవ వార్డులో డిజిటల్ కార్డు సర్వే తీరును సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించిన జిల్లా కలెక్టర్ ప్రావీణ్య. ఫ్యామిలీ డిజిటల్ కార్డుల ఆధారంగానే రేషన్ కార్డులు జారీ చేయడం జరుగుతుందని హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య గురువారం పరకాల పట్టణంలోని సిఎస్ఐ కాలనీ రెండో వార్డులో ఫ్యామిలీ డిజిటల్ కార్డులో సర్వే తీరును పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ రెండవ వార్డులలో ముందుగా పైలట్ ప్రాజెక్టుగా గుర్తించి ఇక్కడ నుంచి సర్వే ప్రారంభించినట్లు తెలిపారు. ఈ డిజిటల్ కార్డుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని, వీటి ద్వారా ప్రభుత్వానికి చాలా సమాచారం అందుబాటులో ఉంటుందని, ప్రజలకు ఏదైనా పథకం ఇవ్వాలన్నప్పుడు వీటి ఆధారంగానే అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు R D O, D M H O, M R O, M P D O, municipal commissioner, స్థానిక కౌన్సిలర్, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అవును మేడం, ఈమె పేరు కూడా కరెక్ట్ చేస్తాను ఫ్యామిలీ షిప్
ఉమ్.
చేయించినాను మేడం. కొత్త ఫ్యామిలీ కానీ ఈ అమ్మాయి మ్యారేజ్
లేకపోతేనే ఇది రాయాలి. మరి మీరు వన్ not eight ఒకసారి చెక్ చేసుకుంటున్నారా?
పేరు వస్తారో వాళ్ళకి
కార్డ్స్ రాని వాటివి క్రియేట్ చేస్తున్నారా, లేదంటే దొరకనివి కూడా క్రియేట్ చేసుకుంటున్నారా?
లేదు, మొత్తం ఈ వార్డులో ఉన్నవన్నీ క్రియేట్ చేసిన తర్వాతనే
ఇదే సీరియల్ జంబ్లింగ్ ఉంది.
కరెక్ట్గా సీరియల్గా లేవు మేడం. బిల్డింగ్ అది ఇంటి ఇంటింటికి పోయి ఆ ఇంటి కాడ కూర్చొని.
ఇది ఇప్పుడు న్యూ ఫ్యామిలీ క్రియేషన్, ఎగ్జిస్టింగ్?
ఎగ్జిస్టింగ్ కానీ ఫార్మాట్లో రాసుకుంటున్నాం.
సో ఇది టెక్నికల్ శాంక్షన్ వస్తే ఇంకా స్టార్ట్ టెండర్ పిలవాలి కదా. ఇప్పుడు ల్యాండ్ హ్యాండ్ ఓవర్ అయిందా? ఇప్పుడు మీదే అంటారు ల్యాండ్.
వాళ్ళదే మేడం, మెడికల్ వాళ్ళదే.
కమిషనర్ కూడా
టౌన్.
మీకు ఎంత డిస్టెన్స్ వస్తుంది సిఎస్సి, కొత్త సిఎస్సి? దగ్గరే మేడం, ఇక్కడే.
One kilometre.
One kilometre ఉంటుంది, మెయిన్ రోడ్ మీద, Main road.
కొత్త బిల్డింగ్.